ముప్పై ఆరవ డివిజన్లో కాంగ్రెస్ ప్రచారానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుట్ట వెంకన్న అన్నారు. ప్రజల ఆశీస్సులతో ముప్పై ఆరవ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థిగా తాను విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఆరవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్ట వెంకన్న బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేనేళ్లుగా బీజేపీ కౌన్సిలర్లు వార్డును పాలించినప్పటికీ సమస్యలను మాత్రం పరిష్కరించలేదని, అంతేకాకుండా వార్డును ఏమాత్రం అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. వార్డులో ఉన్న మురుగు కాలువలు, డ్రైనేజీ పైపులను చూస్తే వారు చేసిన అభివృద్ధి ఏమిటో తెలుస్తుందని ఎద్దేవా చేశారు. ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా మురుగు కాలువల నుండి దుర్వాసన వస్తుందని, దోమల బెడద అధికంగా ఉందని ప్రజలు చెబుతున్నారని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం తప్ప వార్డు అభివృద్ధికి చేసింది శూన్యమని విమర్శించారు. తనను ఆశీర్వదించి కార్పొరేటర్గా గెలిపిస్తే ముప్పై ఆరవ డివిజన్ను సమగ్రంగా అభివృద్ధి చేస్తానని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. ప్రజలందరూ తనకు ఒక అవకాశం ఇచ్చి చెయ్యి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక అంజిరెడ్డి, యాట మధుసూదన్ రెడ్డి, వెంకటయ్య, శ్రీరాములు, మానసారెడ్డి, రుక్మయ్య, ఉపేందర్, నాగరాజు, దివ్య, మేఘన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గడప గడప కార్యక్రమంలో భాగంగా మన వీధి వీధిలో తిరుగుతున్నాము. భారీ స్పందన ప్రజలందరి తరఫున నాకు ఆశీస్సులు ఇస్తున్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి బీజేపీ కౌన్సిలర్లు ఇక్కడ పరిపాలిస్తున్నారు. వారి ఒక్క అభివృద్ధి కూడా చేయలేదు. వారి అభివృద్ధి ఏమైనా చేసిరంటే ఈ మురికి కాలువల్ని, ఈ డ్రైనేజ్ పైపుల్ని అడిగితేనే తెలుస్తుంది. ప్రతి వీధికి వెళ్ళినా కానీ నలుమూలల ఎక్కడ చూసినా కానీ మురికి కాలువలు వాసన స్మెల్ వస్తడం జరుగుతుందని ప్రజలందరూ కూడా నాకు చెప్పడం జరుగుతున్నది. ఈ ముగ్గురు కొట్లాడుకోవడం తప్పితే మళ్ళీ మళ్ళీ మాకు అధికారంలో ఉన్నాము, కేంద్రంలో ఉన్నాము, రాష్ట్రంలో మేమేం ఉంటాము అని గొప్పలు చెప్పుకుంటూ ఈ యొక్క వార్డుని నయవంచన చేస్తున్నారు ప్రజలందరినీ. వారి యొక్క ఆశీస్సులు నాకు ఇస్తామని ప్రజలందరూ మీకు ఈసారి తప్పకుండా భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీకి పుట్ట వెంకన్న గారికి వేస్తామని వారు వాగ్దానం ఇస్తున్నారు. చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని వారి యొక్క అందరి ఆశీస్సులు నాకు ప్రజలందరూ దీవెనలు ఇస్తున్నారు. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగనే మరి ఈ యొక్క పదకొండో తారీఖు నాడు పోలింగ్ దాకా మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు పెద్దలు అందరూ వచ్చి నాకు ఆశీస్సులు ఇస్తూ ఎన్ను వెన్నుట్టు ఉండి వాళ్ళు ఆశీస్సులు అన్నారు. వారందరికీ గుమ్మల మోహన్ రెడ్డి అన్నగారికి, బుర్రి శ్రీనివాస్ అన్నగారికి, మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ప్రదంలో నడిపించే పార్టీ.
ఇప్పుడు ప్రస్తుతానికి మన ముప్పై ఆరో వార్డు ఏ ప్రతి గడప గడపకు తిరగటం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో ఈసారి కాంగ్రెస్కు ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తుంది అనేది పూర్తి నమ్మకంతో ప్రతి గడప గడపకు ఏ ఏ- ఏ గడపకు పోయినా కూడా స్ఫూర్తి అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ, అదిగాక మనకు ఇవాళ కార్పొరేషన్ అయిందని అంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారానే. కాబట్టి రేపు భవిష్యత్తులో దీనికి ఇంకా అదే కార్పొరేషన్కు తగ్గట్టుగా తీర్చిదిద్దే అవకాశాలు చాలా ఉన్నాయి. కావున రేపు కాంగ్రెస్ పార్టీకే ఓటేసి గెలిపించగలరని ప్రతి ఓటరుకు చేయెత్తి నమస్కారం చేస్తూ.